Hello hi welcome back to our channel it's Radha Gopalam. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈ రోజు వీడియోలో నేను మీకు పాతకాలం నాటి అమ్మమ్మ నానమ్మల కాలం నాటి చింతచిగురు ఊరిబిండి ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. దానికి కాంబినేషన్ గా రాగి సంగటి చాలా చాలా బాగుంటుంది, అన్నంలో కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ రెండు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. అంతకన్నా ముందు కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత చివరిలో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇక తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను చింత చిగురు తీసుకొని శుభ్రం చేసి పెట్టుకున్నాను. లావు కాడలు అట్లా ఏం లేకుండా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. నేను ఇక్కడ చింత చిగురు వర్షం పడిన తర్వాత చెట్ల నుంచి కోసుకున్నాను, మా తోటలోది కాబట్టి నీళ్ళల్లో కడగడం లేదు. మీరు మార్కెట్లో కనుక కొనుక్కుంటే కంపల్సరీగా కడగాలన్నమాట. చింత చిగురు ఎంతకి ఎంత తీసుకోవాలనేది నేను ఇక్కడ హ్యాండ్ మెజర్మెంట్తో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు పిడికిళ్ళ వేరుశెనగ గింజలు వేసుకున్నాను. ఈ గింజల్ని మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేయించుకోవాలి. ఈ గింజలు సగం వేగిన తర్వాత కారానికి సరిపడ్డా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీరు పచ్చిమిరపకాయలు వేసుకునేటంటే కూడా ఈ టైంలో వేసుకోండి. కారం కొంచెం ఎక్కువే పడుతుంది, మేము తక్కువ తింటాం కాబట్టి ఇక తక్కువే వేసాను. లేదంటే మీరు నేను వేసిన దానికన్నా డబుల్ కూడా వేసుకోవచ్చు. చింత చిగురు పుల్లగా ఉంటుంది కాబట్టి ఇలా వేసుకున్నాను అనమాట. శనగ గింజలు కూడా బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని సపరేట్ ప్లేట్లోకి తీసుకొని చల్లారనిద్దాం. తర్వాత అదే కడాయిలోకి చింత చిగురు రెండు పిడికిళ్ళు వేసుకోవాలి. రెండు పిడికిళ్ళ శనగ్గింజలకి రెండు పిడికిళ్ళ చింత చిగురు. మీకు పులుపు తక్కువగా కావాలంటే వేరుశనగ గింజలు మూడు పిడికిళ్ళు వేసుకోండి. అప్పుడు మీకు మీడియంగా ఉంటుందన్నమాట పులుపు. నేను తీసుకున్న మెజర్మెంట్ కొంచెం పుల్లగానే ఉంటుంది. పులుపు ఇష్టపడే వాళ్ళకి ఇది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఈ చింత చిగురు వేగడానికి కూడా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద నెమ్మదిగా వేయించుకోవాలి.
ఇక్కడ పిడికిలి అంటే రెండు పెద్ద పిడికిళ్ళంత అనమాట.
ఇక్కడ ఇది మగ్గుతూ ఉంటుంది. నేను మరొక సైడు సంగటి కోసం రైస్ పెట్టేసుకున్నాను. నేను ఇక్కడ సంగటికి చాలా కొద్దిగా బియ్యం వేస్తున్నాను, పిండి ఎక్కువ యూజ్ చేస్తున్నాను. బియ్యం వచ్చేసి నేను ఒక చిన్న కాఫీ గ్లాస్ అంతా బియ్యం వేసుకున్నాను అనమాట. శుభ్రంగా కడిగేసి ఒకటికి రెండున్నర నీళ్లు వేసి కుక్కర్లో పెట్టేసుకున్నాను. ఒక మూడు విజిల్లు నాలుగు విజిల్లు వస్తే సరిపోతుంది, మెత్తగా ఉడికిపోతుంది. ఇక్కడ చింత చిగురు కూడా సగం మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డ కట్ చేసి వేసుకొని చింత చిగురుతో పాటే ఒక నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. చింత చిగురు వేగడానికి మనకు ఎక్కువ టైం పట్టదు, ఒక రెండు మూడు నిమిషాలు అయితే మగ్గిపోతుంది అనమాట. చూస్తే మీరు చేత్తో పట్టుకొని చూస్తే ఇలా మెత్తగా ఉంటుంది. ఇలా మెత్తగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దించేసుకొని చల్లారబెట్టుకొని మిక్సీలో కానీ రోట్లో కానీ రుబ్బుకుంటే చాలా బాగుంటుంది. రోట్లో రుబ్బుకుంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మా అమ్మమ్మ దగ్గర చిన్నప్పుడు తినేవాళ్ళం, రోట్లో రుబ్బేదన్నమాట. చాలా టేస్టీగా ఉండేది. ఇక్కడ ముందుగా మనం మిక్సీలో కానీ రోట్లో కూడా కానీ వేరుశెనగ గింజలు మిరపకాయల్ని మెదుపుకున్న తర్వాతనే చింత చిగురు వేయాలన్నమాట.
ఇలా నీళ్లు వేయకుండా ఫస్ట్ శనగ్గింజలు మిక్సీ పట్టేసుకున్న తర్వాత చింత చిగురు వేసుకొని రుచికి సరిపడ్డ ఉప్పు కూడా వేసుకొని తగినన్ని నీళ్లు వేసుకుంటూ మెత్తగా రుబ్బుకోవాలి. చింత చిగురు వేసిన తర్వాత ఇలా ఒకసారి గరిటెతో కలబెట్టుకోవాలన్నమాట. లేదంటే శనగింజలు అనేది కిందనే ఉండిపోతుంది, నీళ్ళతో సరిగా మెదగదు. కాబట్టి మొత్తం ఒకసారి కలబెట్టేసుకొని నీళ్ళు వేసుకొని మెదుపుకుంటే కరెక్ట్గా మెదుగుతుందన్నమాట. ఇక్కడైతే కరెక్ట్గా మెదిగిపోయింది. ఇప్పుడు దీనికి తిరుగుమాత వేసేసుకుందాం. ఇక్కడ ఊరుబిండి తిరుగుమాత కోసం నేను తిరుగుమాత వడియం వేస్తున్నాను. కూర వడియం, తిరుగుమాత వడియం అంటారు కదా, కొంతమందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. విలేజెస్లో అయితే ఇయర్లీ వన్స్ ఇలా చేసి పెట్టుకుంటారనమాట. వెజ్ కూరల్లోకైనా నాన్ వెజ్ కూరల్లోకైనా ఇలా పచ్చళ్ళలోకైనా చాలా బాగుంటుంది టేస్ట్. మేమైతే ఇలా చిన్న చిన్నవిగా పట్టి పెట్టేసుకుంటాము. కొందరు లావుగా కూడా పెద్ద పెద్దవిగా కూడా పట్టి పెట్టుకుంటారనమాట. ఇక్కడ దీన్ని పొడిలాగా చేసి ఆయిల్ మీడియంగా వేడెక్కిన తర్వాత వడియం వేసి మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే రంగు మారిపోయి రుచి అంతా మారిపోతుందన్నమాట. దాంతో పాటుగా కరివేపాకు కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఇది కూర వడియం లేదు అంటే మామూలుగా మనం ఎలా తిరగమాత చేసుకుంటామో అలా వేసేసుకోవచ్చు అనమాట. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఇంగువ, వెల్లుల్లి రెబ్బలు వేసి తిరుగుమాత వేసేసుకోవచ్చు. ఆఖరిగా ఇందులోకి ఒక ఎర్రగడ్డ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే ఊరిబిండి చాలా బాగుంటుంది అనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అంటే అదిరిపోతుంది. ఇక్కడ అన్నం కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ అన్నాన్ని గరిటెతో ఒకసారి ఇలా కలబెట్టేసుకొని అర్ధ లీటర్ వరకు నీళ్ళు పోసుకోవాలి. ఇలా నీళ్ళు పోసుకున్న తర్వాత మరొకసారి కలబెట్టుకొని హై ఫ్లేమ్ మీద నీళ్లు మరిగే వరకు మరిగించుకోవాలి. ఇలా నీళ్లు మరిగిన తర్వాత ఇందులోకి నేను బియ్యం ఎంత తీసుకున్నానో అంతకన్నా మూడు రెట్లు రాగిపిండి వేస్తున్నాను. ఒక గ్లాసు బియ్యం అయితే మూడు గ్లాసుల రాగిపిండి వేసుకున్నాను. నాకు పిండి ఎక్కువగా ఉంటేనే ఇష్టమవుతుంది అనమాట సంగటి. కొంతమందికి బియ్యం ఎక్కువ రాగిపిండి తక్కువ వేసుకునే వాళ్ళు ఉంటారు. పిండి వేసుకున్న తర్వాత మూత పెట్టి కొద్దిగా గ్యాప్ వదలాలన్నమాట, పొంగిపోకుండా ఒక పదహైదు నిమిషాలు ఉడకడానికి వదలాలి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలన్నమాట. పదహైదు నిమిషాల తర్వాత ఇలా మనకు పప్పు గుత్తి కాడ కానీ లేదా రాగి సంగటి కలుపుకోవడానికి అనేసి కర్రలు ఉంటాయి కదా, దాంతో అయినా సరే ఇలా నెమ్మదిగా కలుపుకోండి. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే చిన్నదైనా కలబెట్టేసుకోగలుగుతారు పాత్ర. అప్పుడప్పుడే చేసే వాళ్ళైతే కొంచెం పెద్ద పాత్ర పెట్టుకొని కలబెట్టుకున్నారంటే ఈజీగా ఉంటుంది. ఇలా కలబెట్టుకున్న తర్వాత మరొక ఐదు నిమిషాలు మూత మూసి పక్కన పెట్టేసేయండి.
ఒక ఐదు నిమిషాల తర్వాత దీన్ని ఇప్పుడు మనం కావలసిన సైజులో రాగి ముద్దలు చేసుకోవచ్చు. రాగి ముద్దల కోసం నేను ఇక్కడ ఒక ప్లేట్లోకి నీళ్లు వేసుకొని తడుపుకొని రాగి ముద్దలు చేసుకుంటున్నాను. మీకు ఇలా చేయడం కష్టం అనిపిస్తే ఒక రౌండ్గా ఉన్న బౌల్ తీసుకొని ప్లేట్ తడుపుకున్నట్టే గిన్నెను కూడా నీళ్ళతో తడుపుకొని మీకు కావలసిన సైజులో రాగి సంగటి వేసుకొని రౌండ్గా తిప్పేసుకుంటే రాగి ముద్ద అయిపోతుంది అనమాట. నాకైతే ఇలా ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. ఇక్కడ మనం ఒక్కొక్క రాగి ముద్ద తయారు చేసే ముందుగా ప్లేట్ అనేది నీళ్ళతో తడుపుకొని చేయి కూడా నీళ్ళల్లో తడుపుకోవాలి. అప్పుడే రాగి సంగటి అనేది చేతికి ప్లేట్కి రెండుకి అంటుకోకుండా రౌండ్గా బాల్ లాగా వస్తుందన్నమాట. నేను తీసుకున్న క్వాంటిటీకి నాలుగు మీడియం సైజ్ రాగి ముద్దలు వచ్చాయి. ఆఖరిగా ఇక్కడ రాగి సంగటి చింత చిగురు ఊరుబిండి రెడీ అయిపోయింది. మా ఇంట్లో అయితే అందరికీ చాలా చాలా ఇష్టమైందనమాట. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ రాగి సంగటి చింత చిగురు ఊరుబిండి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీరు కూడా తిని టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక్కడ రాగి సంగటిలోకి నేను నెయ్యి వేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదే విధంగా రైస్లో కూడా నెయ్యి వేసుకొని చింత చిగురు ఊరుబిండి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఫస్ట్ మా హస్బెండ్కి ఇస్తున్నాను.
ఎట్టుంది చెప్పాలి, నిజం చెప్పాలి,
బాగుంది. బాగా బాగుంది.
నిజంగా బాగుందా?
చాలా బాగుంది.
ఓకే.
తనకైతే చాలా చాలా ఇష్టమైంది. తనైతే మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే ఆఫీస్కి అయితే బాక్స్కి ఇవ్వమన్నారు. కానీ నాకు ఒక్క పూటకే ఊరుబిండి మొత్తం ఖాళీ అయిపోయింది అనమాట. అంత బాగుంది, పుల్ల పుల్లగా కమ్మగా చాలా బాగుంది అనమాట. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొడితే ఆల్ అనే ఆప్షన్ వస్తుందన్నమాట. ఆల్ అనే ఆప్షన్ పైన ప్రెస్ చేశారంటే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching.